Justice.
విడుదల చేయాలి, రద్దు చేయాలి నూతన జాతీయ విద్యా విధానాన్ని, పరిష్కరించాలి విద్యార్థి నిరుద్యోగ సమస్యలను, పరిష్కరించాలి విద్యార్థి నిరుద్యోగ సమస్యలను.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
We want We want We want నా పేరు మహేష్, పీడిఎస్యు జాతీయ నాయకుడిని.
justice. justice. justice.
దాదాపు ఒక సుదీర్ఘ కాలం తర్వాత ప్రతిష్టాత్మకమైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో ముఖ్యమంత్రి పర్యటన ఉంటుందని చెప్పేసి అని అనౌన్స్ చేయగానే ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రగతిశీల ఆలోచన పరులు, మేధావులు, ఈ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు, నిరుద్యోగులు ఒక ఆశగా రేవంత్ పర్యటనని అబ్జర్వ్ చేసిన ఒక స్థితిని మనం నిన్న గమనించినాం. మేము అందరం కూడా ఏం ఆశించినామంటే ముఖ్యమంత్రి ఉస్మానియా యూనివర్సిటీ పర్యటనకు వస్తున్నానంటే ఉస్మానియా యూనివర్సిటీలో అనేకమైన సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా ఉన్నత విద్యారంగంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక ఏమైనా ఇస్తారేమని చెప్పేసి మేము ఆశించినాం. కానీ మొత్తం నిన్న జరిగినటువంటి రేవంత్ రెడ్డి గారి పర్యటన చూసుకుంటే మొత్తం ఎక్కడ ఊకదంపుడు ఉపన్యాసాలే తప్ప ఎక్కడ కూడా ఉన్నత విద్యారంగం మీద ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి రోడ్డు మ్యాప్ కానీ ప్రణాళికని కానీ ఎక్కడ కూడా దాని గురించి మాట్లాడిన ఒక స్థితి నిన్న మనం చూసాం. ఉస్మానియా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 8,000 కోట్ల పెండింగ్ రీఎంబర్స్మెంట్ ఉంటే దాదాపు ఉస్మానియా యూనివర్సిటీకి 80 కోట్ల రూపాయలు ఈరోజు రావాల్సి ఉంది. కానీ దాని గురించి ముఖ్యమంత్రి గారు స్పందించలేదు. అట్ని ఇక్కడ టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టు భర్తీ కావాల్సి ఉంది. 800 ప్రొఫెసర్లు ఖాళీగా ఉన్నాయి, కానీ వాటి మీద కూడా మాట్లాడలేదు. అదేవిధంగా కొత్త కొత్త యూనివర్సిటీలు కానీ కొత్త రీసెర్చ్ సెంటర్లు కానీ ఏదైనా అనౌన్స్ చేస్తారేమని చెప్పి మేము అందరం కూడా ఆశగా ఎదురు చూసాం. కానీ వాటి మీద కూడా ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడలేదు. అదేవిధంగా
వేదికగా ఎన్నో వాగ్దానాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ వాగ్దానాలు నిజంగా సాధ్యమయ్యేటైనా? ఎందుకంటే ఒక డౌట్ వస్తుంది. ఎందుకంటే గతంలో ఎన్నికల ముందు అధికారంలోకి వచ్చేటువంటి ముందు అలది కాని హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు ఇచ్చి ఇంతవరకు కూడా ఒక గ్యారంటీ కూడా ఖచ్చితంగా 100% కూడా ఇంప్లిమెంట్ చేయనటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు నిన్న కూడా వచ్చి మరి నిన్న కూడా ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ మరి ఎప్పటి వరకు అమలు చేస్తారనేటువంటి కూడా ఒక డేట్ కూడా ప్రకటించినటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా వాటిని అమలు చేయాలని చెప్పేసి ఈరోజు పీడిఎస్ గ్రేటర్ కమిటీ పక్షంలో ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. ఈ ప్రెస్ మీట్కి ఉద్దేశి ఈ ప్రెస్ మీట్కి పీడిఎస్ జాతీయ నాయకులు మహేష్, రాష్ట్ర కార్యదర్శి పొడపకి నాగరాజు, గ్రేటర్ హైదరాబాద్ కార్యదర్శి శ్రీనివాస్, ఓయూ అధ్యక్ష కార్యదర్శులు ఆసిఫ్, మౌనిక, మిగతా కార్యవర్గ సభ్యులు శ్యామ్, యశ్వంత్ కూడా, అనిల్ కూడా హాజరయ్యారు. ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం గురించి మాట్లాడతారు. ఇప్పుడు పీడిఎస్ జాతీయ నాయకులు మహేష్ గారు మాట్లాడుతారు.